The arrangements are very good, Geetha.
Thank you madam.
అయ్యో, ఏంటి వర్షంలో తడిచొచ్చా? ఇదిగో తుడుచుకుని డ్రెస్ చేంజ్ చేసుకునిరా, ఈలోగా నేను భోజనం వడ్డిస్తాను.
నీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను. మా అక్క మీ అన్నయ్య సిన్సియర్గా ప్రేమించుకున్నారు. మనల్ని కలపడం కోసం వాళ్ళు దూరం అయ్యారు. పైకి చెప్పడం లేదు కానీ లోపల ఎంతో బాధపడుతున్నారు. మనం పెళ్లికి ఒప్పుకుంటే కానీ వాళ్ళు పెళ్లి చేసుకోరు. వాళ్ళు కలవాలంటే ముందు మనం కలవాలి. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మన ఈ జన్మలో కలవడం జరగదు. అలాంటప్పుడు మన కారణంగా వాళ్ళెందుకు బాధపడాలి? అందుకే బాగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాను. ఎలాగైనా వాళ్ళ పెళ్లి జరిపించాలి. జరిపించాలంటే మనం నిజంగానే కలిసిపోయినట్టు అందరినీ నమ్మించాలి. నమ్మేలా నటించాలి. నటించడం నీకు కొత్తేం కాదు. మంచివాడిగా మారినట్టు, నన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నట్టు ఇప్పుడు కూడా బాగా నటిస్తున్నావు కదా, అలాగే నటించాలి. నిజమైన ప్రేమేంటో నీకెలాగో తెలియదు. కనీసం వాళ్ల ప్రేమనైనా గెలిపించు.
లక్ష్మి,
ఎవరొచ్చారు చూడు.
చిన్నబాబు, మీరిద్దరూ ఇలా, ఇది కళ నిజమా? నమ్మలేకపోతున్నాను రా.
అవునానమ్మా, మేమిద్దరం కలిసిపోయాం, ఒకరినొకరు అర్థం చేసుకున్నాం.
ఎంత శుభవార్త చెప్పావురా. ఈ రోజు కోసం నేను 1000 దేవుళ్ళను వేడుకున్నాను రా.
చందు, గీతకి నా మీద ఉన్న కోపం పోయేట్టుగా చేస్తాను తాతయ్య అన్నావు, చేసి చూపించావురా. శబాస్ శబాస్.
మీరిద్దరూ ఇలా పక్క పక్కన ఉంటే ఎంత ముచ్చటగా ఉందో తెలుసా? నా దిష్టే తగలేలా ఉంది. ఇన్నాళ్ళు వీడి భవిష్యత్తు ఏమవుతుందో అని నాకు చాలా దిగులుగా ఉండేదమ్మా. కాని ఇప్పుడు ఆ దిగులు లేదు. ఎందుకంటే జీవితాంతం నువ్వు వీడికి తోడుగా ఉంటావు కాబట్టి.
నాన్న, ఫోన్ చేసి వెంటనే శాస్త్రి గారిని పిలిపించండి, పెళ్లికి ముహూర్తం పెట్టిద్దాం.
పెళ్ళంట్రా పెళ్ళిళ్ళు, మా ఇద్దరు మనవళ్ళ పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతాయి.
అది కాదు తాతయ్య, ఆగిపోయిన అన్నయ్య పెళ్లి ముందు జరిపిద్దాం, కావాలంటే దాని తర్వాత
ఏంట్రా చందు, ఎన్నాళ్ళు ఆ అమ్మాయి ఒప్పుకోలేదే కదా ఆగిపోయావు, తీరా ఒప్పుకున్న తర్వాత ఆలస్యం ఎందుకు?
మా పెళ్లితో పాటే నీ పెళ్లి కూడా, అండర్స్టాండ్?
అయ్యా
అది కదన్నయ్య, నీ పెళ్లికి నేనే దగ్గరుండి గ్రాండ్గా అన్ని అరేంజ్మెంట్స్ చేయాలి కదా. కావాలంటే దాని తర్వాత వారం రోజులు మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
ఆహా,
రేయ్, పెళ్లికి ఒప్పుకోవడం వరకే మీ బాధ్యత. ఆ తర్వాత పెళ్లి ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది మా పెద్దవాళ్ళ బాధ్యత.
కరెక్ట్.
నాన్న, శాస్త్రి గారికి వెంటనే కబురు చేసి నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయించండి.
శుభం అయ్యా. వచ్చే మాఘశుద్ధ పాడ్యమి అనగా ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం ఉదయం 9:30 గంటలకు పెద్దబ్బాయికి, 10:20 చిన్నబ్బాయికి ముహూర్తాలు దివ్యంగా కుదిరాయి.
రెండు ముహూర్తాలు దేనికండి? ఒకే ముహూర్తానికి మా ఇద్దరి పెళ్లిళ్ళు జరిపించేయచ్చుగా.
ముహూర్తాలు మనకు అనుకూలంగా పెట్టేవి కాదు బాబు, శాస్త్ర ప్రకారం నిర్ణయించబడేవి.
పంతులు గారు, పిల్లాడి మాటలకి ఏముంది కానీ ఆ రెండు ముహూర్తాలు ఖాయం చేసి లగ్నపత్రిక తయారు చేయండి.
అయ్యా చిత్తం.
నీ పెళ్ళి అంటున్నారు, నిశ్చితార్థం అంటున్నారు, ఏంట్రా ఇదంతా?
రే, ఎలాగైనా అన్నయ్య పెళ్లి జరగాలి, అదే నాకు కావాలి. అప్పుడు దాకా నువ్వేం చెప్పొద్దు ప్లీజ్.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. అయ్యా ఉభయులు తాంబూలాలు మార్చుకోండి. అయ్యా రాఘవరావు గారు, ముందుగా తాంబూలం మీరిచ్చి పుచ్చుకోండి. బాబు చందు, మీరు అమ్మాయి గారు ఉంగరాలు మార్చుకోండి.
ఇవన్నీ ఎందుకన్నయ్య ఇప్పుడు?
నిశ్చితార్థం రోజు ఉంగరాలు మార్చుకోవడం సహజం, అది మన సాంప్రదాయం రా.
అది కదన్నయ్య, ఇదంతా.
కమన్.
వెళ్ళు.
రారా రామ్మ గీతరా,
రండమ్మ.
ఉంగరం తొడగరా.
భోజనాలు ఏర్పాటు చూడమా.
అలాగేనండి.
ఏంటి ముహూర్తం పెట్టినంత మాత్రాన పెళ్ళైపోయిందనుకుంటున్నావా? మా అక్కకు పెళ్ళైన మరుక్షణం ఈ ఊరొదిలి వెళ్ళిపోతా.
ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ? ప్రేమంటే ఒక శాపం అనుకోనా ప్రేమ? అవునో కాదో అడిగే వీలే లేదా మౌనమా? పగ సాధించే పంతమ్మాని చెలిమే పంచుమా? ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ? ప్రేమంటే ఒక శాపం అనుకోనా ప్రేమ? నిలువెల్లా గాయాలే కలిగిస్తూ ఉన్నా, శిలలాంటి నన్ను మలిచి పులివే అనుకున్నా, నువ్వు కోరే రూపంలో కనిపిస్తూ ఉన్నా, వెలివేసి వెళుతుంటే విలవిల మంటల్లో నాకు మనసుందంటూ చూపావే నేస్తమా? ఆ మనసును ఒంటరిగా విరిచేస్తే న్యాయమా? నీపై నీకే నమ్మకముంటే మౌనం మానుమా? నా హృదయం నీ కోవెలయింది కొలువై ఉండుమా? ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ? ప్రేమంటే ఒక శాపం అనుకోనా Prema?
Your flight tickets and visa ready, ma'am. You got a flight tomorrow at 5 o'clock. I wish you happy journey. Thank you, ma'am.
Thank you.
అయ్యా గణపతి పూజ చేయండి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీం.
ఒరే ఏంట్రా ఇంకా ఇలా ఉన్నారు? గంటలో పెళ్లి ముహూర్తం, వెళ్ళి పెళ్లి బట్టలు కట్టుకోండి. వెళ్ళమ్మా.
అమ్మా ముహూర్తం సమయం అవుతుంది, పెళ్లి కుమార్తెను తీసుకురండి. ఓం లక్ష్మీయో రావణ్యం హే గాతుం యజ్ఞ. అక్కడ కూర్చోబెట్టిన అమ్మాయి గారిని గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దేవీ శస్త్రత్వ వస్త్రమానుషేభ్య ఊర్ధ్వంజీగాతు వేసేసం షన్నోస్తు ఉపదేశం చూసుకునే. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా ఈ తాంబూలం పెట్టండి. అయ్యా ఈ మాంగళ్య ధారణ కానివ్వండి, గట్టి మేళం కానివ్వండి. ఓం మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే భద్రాభివగి కంటే. అయ్యా అందరూ అక్షంతలు వేయండి.
శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు.